హాయ్ ఫ్రెండ్స్, మేము కత్తిపూడి వచ్చామండి.
హాయ్,
మీరు చెప్పండి.
నా పేరు ఆర్కే అండి. నేను ఈ మధ్యనే ఆర్టిస్ట్గా చేస్తున్నాను. రాజమండ్రి మాది. మేడం గారు కత్తిపూడిలో డబ్బింగ్ వస్తే కనిపించారండి. మేడం గారు యూట్యూబ్ ఛానల్ వచ్చి ఏంటి మేడం?
పల్లెటూరు లక్ష్మి, పల్లెటూరు లక్ష్మి.
ఏంటి? పల్లెటూరు లక్ష్మి ఆవిడ షార్ట్స్ అవి చూశానంటే చాలా బాగున్నాయి. ఆ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పల్లెటూరు లక్ష్మి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేడం గారు చాలా బాగా చేస్తున్నారు. ఇట్లు మీ ఆర్కే అండి.
Hi, I am Anil. Please subscribe Palleturu Lakshmi channel.
Please subscribe.
ఓకేనా ఫ్రెండ్స్, అంతా కూడా యూట్యూబ్లో చేసేవాళ్ళంతా కూడా ఒక ఫ్రెండ్స్లా కాకుండా ఒక కన్నా తల్లి పిల్లల్లాగా ఎంత కలిసిమెలిసి ఉంటారో అనేది మనం పెద్ద పెద్ద సినిమాల దగ్గరికి వెళ్తే అక్కడైతే మనకి తెలియదండి. మనం ఏదో ఇప్పుడిప్పుడే కొంచెం చిన్న చిన్న రీల్స్ చేసుకుంటూ కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఈ మొదటి మెట్టు అండి, ఇంకా రెండో మెట్టు దాకా కూడా వెళ్ళలేదు. ఈ మొదటి మెట్టులో ఉన్న అనుభూతి ఇలాగుందంటే ఇంకా ఎక్కాలనే తపన అనేది మనలో ఉంటే ఏదైనా సరే మానవుడు చెయ్యగలడు అనేసి ఉండాలండి. ఒక్కటండి, రీల్స్ చేసేవాళ్ళని ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి అనమోకొద్దండి. చేసేవాళ్ళు ఎక్కడైనా చేస్తారు, అడవిలో ఉన్నా చేస్తారు, ఇంట్లో ఉన్నా చేస్తారు, రోడ్డు మీద ఉన్నా చేస్తారు, సొందులో ఉన్నా చేస్తారు, భర్త దగ్గర భార్య పడుకున్నప్పుడు కూడా చేస్తారండి. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్కి అందరికీ చెప్తున్నానండి ఇది. అంటే నన్ననే కాదు, రీల్స్ చేసేవాళ్ళు చాలామంది చాలా రకాలుగా గుర్లకి ఇబ్బంది అవుతున్నారండి. అది మాత్రం కరెక్ట్ కాదండి.
ఒక విషయం అండి, మేడం గారు చాలా బాగా చెప్పారు.
అంతా కాడ
రీల్స్ ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ షార్ట్స్ అయినా ఏవైనా సరే ఒక కామెడీని కనుక మనం చూస్తే మన ఒంట్లో ఉన్న ఆవేదన, ఏదన్నా బాధలు ఉన్నా, బీపీలు ఉన్నా, షుగర్లు ఉన్నా అన్నీ కూడా నార్మల్ అవుతాయండి. ఇవాళ మీరు కామెడీ చూడండి, యూట్యూబ్ షార్ట్స్ కానీ ఇన్స్టాగ్రామ్ కంపల్సరీగా రోజు ఒక వన్ అవర్ చూస్తూ ఉండండి. మీ బీపీ ట్యాబ్లెట్స్ కానీ మీ షుగర్ ట్యాబ్లెట్స్ కానీ డోస్ తగ్గకపోతే నన్ను అడగండి, నేను చెప్తాను. As a medicine.
Super అండి. కానీ చాలా బాగా చెప్పారండి మన ఆర్కే గారు.
Thank you madam.
ఈయన చాలా యూట్యూబ్ ఛానలే కాదు, ఒక స్థాయిలో కూడా చేయాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. కానీ మమ్మల్ని ఆదరించే అభిమానులందరూ కూడా ఇలాగ ఆదరిస్తే, ఇలాంటి వాళ్ళు కొంచెం ఎదిగితే మాకులాంటి వాళ్ళకి కూడా కొంచెం అవకాశాలు వస్తాయండి.
తప్పకుండా తప్పకుండా.
ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఈ పల్లెటూరు లక్ష్మి.